Hello friends, welcome back to our channel. Hindu Muslim ఐక్యతను మరోసారి చాటి చెప్పిన ఘటన ఇది. హిందూ ఆలయంలో ఓ ముస్లిం జంట వివాహం చేసుకుని మత సామరస్యానికి ప్రతీకగా నిలిచింది. హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లా జిల్లా రాంపూర్ హిందూ ఆలయంలో ఈ వివాహం జరిగింది. అంతేకాదు, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలోని ఠాకూర్ సత్యనారాయణ ఆలయంలోనే ఈ వివాహం జరగడం విశేషం. అలాగే ఈ వివాహ వేడుకకు హిందువులు, ముస్లింలు హాజరై నవ దంపతులను ఆశీర్వదించారు. మౌల్వీ, సాక్షుల, లాయర్ సమక్షంలోనే ఈ పెళ్లి జరిగింది. మత సామరస్యం, సౌభ్రాతృత్వ సందేశాన్ని ప్రజలకు తెలియజేయడమే ఆలయ ప్రాంగణంలో వివాహం ముఖ్య ఉద్దేశమని స్థానికులు పేర్కొన్నారు. సత్యనారాయణ ఆలయ సముదాయం విశ్వ హిందూ పరిషత్ విహెచ్పి, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ ఆర్ఎస్ఎస్ జిల్లా కార్యాలయం కావడం గమనార్హం. ఠాకూర్ సత్యనారాయణ ఆలయ trust general secretary Vinay Sharma మాట్లాడుతూ, ఈ ఆలయ నిర్వహణ బాధ్యతలను విశ్వ హిందూ పరిషత్ చూస్తోంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ జిల్లా కార్యాలయం కూడా ఇదే. విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్లు తరచూ ముస్లింలకు వ్యతిరేకమని ఆరోపిస్తున్నారు. అయితే ఇక్కడ ఓ ముస్లిం జంట హిందూ దేవాలయ ఆవరణలో పెళ్లి చేసుకున్నారు. సనాతన ధర్మం ఎల్లప్పుడూ అందరినీ కలుపుకుని ముందుకు సాగేలా ప్రేరేపిస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పారు. వధువు తండ్రి మహేంద్ర సింగ్ మాలిక్ మాట్లాడుతూ, రాంపూర్లోని సత్యనారాయణ ఆలయ ప్రాంగణంలో కుమార్తె వివాహం జరిగింది. విశ్వ హిందూ పరిషత్ లేదా ఆలయ ట్రస్ట్ అయిన నగర ప్రజలు ఈ వివాహాన్ని నిర్వహించడంలో సానుకూలంగా, ఎంతో ఉత్సాహంగా సహకరించారు. దీంతో రాంపూర్ వాసులు ప్రజల మధ్య సోదర భావాన్ని చాటారు. పరస్పర సౌభ్రాతృత్వం దెబ్బతినేలా ఒకరినొకరు తప్పుదోవ పట్టించకూడదు అని ఆయన అన్నారు. సివిల్ ఇంజనీరింగ్లో ఎంటెక్ చేసిన తన కుమార్తె గోల్డ్ మెడలిస్ట్ అని, అబ్బాయి సివిల్ ఇంజనీర్ ఉద్యోగం చేస్తున్నాడని చెప్పారు. కాగా 3 ఏళ్ల కిందట కేరళలోని ఓ మసీదులో హిందూ జంటకు పెళ్లి జరిపించిన విషయం అప్పట్లో చర్చనీయాంశమైంది. ఏకంగా 1000 మంది అతిథులకు విందులో శాకాహారం వడ్డించారు. అలాగే వధువుకు కట్నం కింద 2 లక్షలు ఇచ్చారు. బంగారు నగలు కూడా ఇచ్చి గొప్ప మనసు చాటుకున్నారు మసీదు మత పెద్దలు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.